ఇందుకూరుపేటలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో సోమవారం నాడు 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం, MPDO కార్యాలయం, MKR high school sub రిజిస్టర్ కార్యాలయం, ప్రాథమిక ఆదర్శ పాఠశాల నందు జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాల ఆలాపనతో జెండా వందనం కావించారు. గణతంత్ర దినోత్సవ ముఖ్య ఉద్దేశాలను సభికులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మురళి, MPDO Nagendra, MKR high school head master Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ రోజున మామూలుగా అయితే ఇండిపెండెన్స్ డే ఒక 15th August one day, only one day మాత్రమే జరుపుకుంటారు ఇక్కడ ఢిల్లీలో. కానీ రిపబ్లిక్ డేకి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటంటే, ఈ కార్యక్రమము అన్ని రాష్ట్రాల్లో కూడా కేవలం ఈ రోజు మాత్రమే జరుగుతుంది. కానీ దేశ రాజధానిలో 4 రోజుల పాటు జరుపుకుంటారు. 4 డేస్ జరుగుతుంది ఈ ప్రోగ్రాం. ఎంత ఘనంగా జరుగుతుందంటే మీరు టీవీలో చూడండి. గతంలో టీవీలు లేవు, టీవీలు ప్రతి ఇంట్లో ఉన్నాయి. సో టీవీల్లో చూడండి. ఈరోజు మన రాష్ట్రపతి గారు ఈ జాతీయ జెండాను ముడి విప్పిన తర్వాత అక్కడ ఎగరవేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ జరిగేటువంటి ఆ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత.
On our Republic Day. My name is Sri. I am studying 5th class. Today we are celebrating Republic Day for country. This is an incredible for event. Today we are celebrating on our day. This event every year we are celebrating January 26 since 1950. Today we are celebrating Republic Day.